ప్రపంచంలో అత్యంత భయంకరమైన ఆయుధమేంటో తెలుసా? కత్తి కాదు, బాంబు అంతకంటే కాదు. అది నమ్మకం. ఎందుకంటే ఆ నమ్మకాన్ని ఆసరాగా చేసుకునే శత్రువు కంటే ప్రమాదకరమైన స్నేహితుడు పుడతాడు. నీకు ఎదురుగా నిలబడి పోరాడే శత్రువుతో యుద్ధం చేయడం సులభం. కాని నీ పక్కనే కూర్చొని నీతో కలిసి భోజనం చేస్తూ నీ వెన్నులో ఏ క్షణాన కత్తి దింపాలా అని ఎదురుచూసే స్నేహితుడితో పోరాడటం అసాధ్యం. కొందరు స్నేహితులుంటారు. వారు పైన పాలుపోసిన కుండలా కనిపిస్తారు. కాని లోపల నిండా కాళకూట విషముంటుంది. అడవిలో క్రూర మృగాలకైనా ఒక పద్ధతుంటుంది. కాని ఈ కపట స్నేహితులకు ఎలాంటి ధర్మముండదు. అసలు మీ చుట్టూ ఉన్నవారిలో ఎవరు స్నేహితుడి ముసుగులో ఉన్న శత్రువో చాణక్యుడు చెప్పిన ఈ నాలుగు సూత్రాల ద్వారా ఇప్పుడే తెలుసుకోండి. మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని వదిలేయ్యాలో ఈ వీడియో మీ కళ్ళు తెరిపిస్తుంది. ఒకటి. ముఖం మీద పొగిడేవాడు వెలుక వెన్నుపోటు పొడిచేవాడు. చాణక్యుడు వీరిని విషకుంభం పయోముఖం అని పిలిచాడు. అంటే పైన పాలు పోసి లోపల విషం నింపిన కుండ అని అర్థం. వీరిని గుర్తించడం కష్టం, కానీ వీరి వల్ల కలిగే నష్టం మాత్రం ఊహాతీతం. వీరు మిమ్మల్ని సాధారణంగా పొగడరు. మీరు చిన్న పని చేసినా నువ్వు అసాధ్యుడివిరా, నీ తరువాతే ఎవరైనా అంటూ ఆకాశానికెత్తేస్తారు. ఎందుకంటే పొగడ్తల్లో మునిగిపోయిన వ్యక్తి తన చుట్టూ ఉన్న ప్రమాదాలను గమనించలేడు. నిజమైన స్నేహితుడు నువ్వు తప్పు చేస్తే మందలిస్తాడు. కాని ఈ కపట స్నేహితుడు నీ తప్పును కూడా చాలా బాగా చేశావని సమర్థిస్తాడు. నువ్వు తప్పుదారిలో వెళ్లి నాశనమవ్వాలని వాడు మనసులో కోరుకుంటాడు. పొగుడుతూనే మీ దగ్గర్నుంచి కీలకమైన వ్యక్తిగత విషయాలను, వ్యాపార రహస్యాలను రాబడతారు. ఆ సమాచారాన్ని ఆయుధంగా మార్చుకుని మీ వెనుక గోతులు తవ్వుతారు. ఉదాహరణకు, మీ సహోద్యోగి ఒకరు మీ ప్రాజెక్ట్ వర్క్ చూసి అద్భుతం, బాస్కి ఇది చూపిస్తే నీకు ప్రమోషన్ ఖాయమని మిమ్మల్ని ఉత్సాహపరుస్తాడు. కాని మీరు లేని సమయంలో అదే బాస్ దగ్గరకు వెళ్ళి ఆ పనిలో చాలా లోపాలున్నాయి, వాడు కాపీ కొట్టాడు అని అబద్ధాలు చెబుతాడు. మీకు ఎదురుపడినప్పుడు మాత్రం ఏమీ ఎరుగనట్టు మళ్లీ పొగుడుతూనే ఉంటాడు. మీ వ్యాపారం బాగుందని పొగిడే స్నేహితుడు మీ సక్సెస్ సీక్రెట్ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. మీరు నమ్మకంతో చెప్పిన తరువాత ఆ రహస్యాన్ని మీ ప్రత్యర్థికి చేరవేస్తాడు, లేదా తనే స్వయంగా అదే పద్ధతితో మిమ్మల్ని దెబ్బకొట్టడానికి ప్లాన్ చేస్తాడు. మీ డ్రెస్సింగ్ సెన్స్ లేదా మీ లైఫ్ స్టైల్ గురించి ముఖం మీద అద్భుతంగా ఉందని చెబుతూ మీరు వెళ్ళగానే ఇతరుల దగ్గర కూర్చొని ఇతనికసలు టేస్ట్ లేదు, అనవసరంగా షో చేస్తాడు అని ఎగతాళి చేస్తారు. వీరివల్ల మీ ప్రతిష్ఠ దెబ్బతింటుంది. శత్రువు కనీసం నిన్ను సిద్ధంగా ఉండమని హెచ్చరిస్తాడు. కాని ఇటువంటి స్నేహితుడు నిన్ను నిద్రపుచ్చి గొంతుకోస్తాడు. అందుకే పొగిడే నోటికంటే విమర్శించే నిజాయితీగల మనసున్న వ్యక్తి పక్కన ఉండటం కొన్ని వేల రేట్లు శ్రేయస్కరం.
రెండు. స్వార్థం కోసం దగ్గరయ్యేవాడు. చాణక్యుడు ఒక కఠినమైన సత్యాన్ని చెప్పాడు. స్వార్థం లేదా ఒక అవసరం లేకుండా మూర్ఖుడు కూడా ఏ పనీ చెయ్యడు. అలాగే నీ దగ్గర ఉన్న సంపదను, అధికారాన్ని చూసివచ్చే స్నేహితులు అత్యంత ప్రమాదకరులు. వీరికి మీరు గుర్తొచ్చేది కేవలం వారికి ఏదైనా పనిపడ్డప్పుడు మాత్రమే. ఆ పని పూర్తయ్యాక మళ్ళీ మీరు ఎక్కడున్నారో కూడా పట్టించుకోరు. నీ దగ్గర డబ్బు, హోదా ఉన్నప్పుడు వీరు నీ నీడలా నీ చుట్టూ తిరుగుతారు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీడ చీకటిలో కలిసిపోయినట్టు వీరు మాయమైపోతారు. వీరు నీ తెలివితేటలను, నీ కష్టాన్ని వారి ఎదుగుదల కోసం వాడుకుంటారు. కాని నీకు క్రెడిట్ ఇవ్వడానికి మాత్రం ఇష్టపడరు. ఒక చెరువు నిండా నీళ్లున్నప్పుడు పక్షులన్నీ అక్కడికి వచ్చి సందడి చేస్తాయి. కాని ఆ చెరువు ఎండిపోగానే ఒక్క పక్షి కూడా అక్కడ ఉండదు. అలాగే నీ దగ్గర ఐశ్వర్యం ఉన్నప్పుడు చేరిన మిత్రులు నీ సంపద తరగానే నిన్ను గుర్తుపట్టడానికి కూడా నిరాకరిస్తారు. మీకు ఒక ప్రాజెక్టు గురించి బాగా తెలుసు అని మీ స్నేహితుడికి తెలుసు. అతను మీతో స్నేహం నటిస్తూ మీ ఐడియాలను, స్ట్రాటజీలను మొత్తం తెలుసుకుంటాడు. మీటింగ్ రూంలోకి వెళ్ళగానే ఆ ఐడియాలన్నీ తనవే అని చెప్పి ప్రశంసలు పొందుతాడు. అక్కడ అతను మీ స్నేహాన్ని తన ప్రమోషన్ కోసం ఒక మెట్టుగా వాడుకున్నాడు. కొందరు స్నేహితులు ఎగ్జామ్స్ ముందు మాత్రమే నీ దగ్గరకు వస్తారు. నీ నోట్సు, నీ ఎక్స్ప్లనేషన్ వాడుకుని మంచి మార్కులు తెచ్చుకుంటారు. హాలిడేస్ రాగానే లేదా వాళ్ల అవసరం తీరాక నిన్నొక సాధారణ వ్యక్తిలా కూడా చూడరు. స్వార్థపరుడికి స్నేహమనేది ఒక వ్యాపారం లాంటిది. లాభం ఉన్నంతవరకే పెట్టుబడి పడతాడు. నష్టం రాబోతోందని తెలిస్తే ముందుగా ఓడను విడిచిపెట్టి దూకే ఎలుకలాంటివాడే ఈ కపట మిత్రుడు. ఇలాంటివాడిని నమ్మడమంటే రంధ్రాలు ఉన్న పడవలో ప్రయాణం చేయడమే. మూడు. రహస్యాలను దాచలేని స్నేహితుడు. చెడ్డ స్నేహితుణ్ణి ఎప్పుడూ నమ్మకూడదు. కాని మంచి స్నేహితుణ్ణి కూడా మరీ అతిగా నమ్మకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా మీ మధ్య మనస్పర్ధలు వచ్చి ఆ స్నేహితుడికి కోపమొస్తే నీ రహస్యాలన్నింటినీ లోకానికి చాటి చెప్పేస్తాడు. స్నేహితుడు కదా అని నువ్వు నీ బలహీనతలు, నీ గతం, నీ వ్యాపార మర్మాలన్నీ చెబుతావు. కాని కపట స్నేహితుడు వాటిని సమాచారంలా కాకుండా నిన్ను బ్లాక్మెయిల్ చేయడానికి కావలసిన ఆయుధాల్లా సేకరిస్తాడు. స్నేహం ఉన్నంతకాలం నీ రహస్యాలు వాడి గుండెల్లో భద్రంగా ఉన్నట్టు నటిస్తాడు. కాని చిన్న గొడవ జరగగానే ఆ రహస్యాలను నీ శత్రువులకు చేరవేసి నిన్ను కోలుకోలేని దెబ్బతీస్తాడు. నీ గురించి రహస్యాలు తెలుసుకొని ఇతరుల దగ్గర ఎవరికీ చెప్పకురా అంటూ అందరికీ చెప్పేసే రకం వీరు. మీ ప్రతిష్టను బజారున పడేయడంలో వీరు ఆనందం వెతుకుతారు.
రావణుడు ఎంతటి మహావీరుడైనా అతడి మరణం ఎక్కడుందో కేవలం అతడి తమ్ముడైన విభీషణుడికే తెలుసు. స్నేహితుడైనా తమ్ముడైనా సరే, ఒక అంతరంగిక రహస్యం బయటకు వెళ్లడం వల్లే రావణాని పతనం జరిగింది. నువ్వు నీ బిజినెస్ పార్ట్నర్ని లేదా ఆఫీస్ ఫ్రెండ్ని నమ్మి నీ యునీక్ ఐడియా చెబుతావు. కానీ మీ మధ్య ఏదైనా తేడా రాగానే వాడు వెళ్ళి నీ కాంపిటీటర్కి ఆ ఐడియా చెప్పేసి నిన్ను రోడ్డున పడేస్తాడు. నువ్వు నమ్మిన స్నేహమే నీ వ్యాపారాన్ని నాశనం చేస్తుంది. ఈ మధ్యకాలంలో ఇది చాలా కామన్. స్నేహితుడు కదా అని పర్సనల్ ఫోటోసు, చాట్స్ షేర్ చేస్తారు. గొడవ జరగగానే వాటిని స్క్రీన్ షాట్స్ తీసి సోషల్ మీడియాలో పెట్టడం లేదా ఇతరులకు పంపడం మనం చూస్తూనే ఉన్నాం. నీ సొంత రహస్యాన్ని నువ్వు నీ మనసులోనే నువ్వు దాచుకోలేనప్పుడు నీ స్నేహితుడు మాత్రం ఎలా దాచుకుంటాడని ఆశిస్తావు? నీ నోటి నుండి జారిన రహస్యం నీ స్నేహితుడికి నీ మీద అధికారాన్నిస్తుంది. కాబట్టి నీ లోతు ఎవరికీ తెలియనివ్వకు. నీ బలహీనత నీ దగ్గరే ఉండాలి. నాలుగు. మూర్ఖుడితో స్నేహం. ఏనుగు నుండి వెయ్యి గజాలు, గుర్రం నుండి ఐదు వందల గజాలు, కొమ్ములున్న జంతువు నుండి పది గజాలు దూరముండాలి. కానీ ఒక దుర్మార్గుడు లేదా మూర్ఖుడితో మాత్రం ఆ దేశం విడిచి వెళ్లేంత దూరముండాలి. మూర్ఖుడికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో తెలియదు. వాడు మంచి చెయ్యాలనుకున్నా అది నీకు కీడుగానే పరిణమిస్తుంది. నీ స్నేహితుడెవరో చెప్పు, నువ్వు ఎలాంటివాడివో చెబుతాను అంటారు. నువ్వు ఎంత మేధావివైనా ఒక మూర్ఖుడితో లేదా చెడు అలవాట్లు ఉన్నవాడితో స్నేహం చేస్తే సమాజం నిన్ను కూడా అలాగే చూస్తుంది. మూర్ఖుడు ఎప్పుడు ఎందుకు కోపమిస్తాడో, ఎప్పుడు నిన్ను ఇబ్బందుల్లో నెట్టేస్తాడో వాడికే తెలియదు. ఒక రాజు ఒక కోతిని ఎంతో ప్రేమగా పెంచుకొని దానికి స్నేహితుడిగా చూసుకునేవాడు. ఒకరోజు రాజు నిద్రిస్తుండగా అతని మీద ఒక ఈగ వాలింది. ఆ కోతి రాజుమీద ఉన్న ప్రేమతో ఆ ఈగను చంపాలని పక్కనే ఉన్న కత్తితో గట్టిగా కొట్టింది. ఈగ ఎగిరిపోయింది, కాని రాజు ప్రాణాలు పోయాయి. అలాగే మరో ఉదాహరణ. నీ స్నేహితుడు డ్రగ్స్ లేదా జూదం వంటి చెడు అలవాట్లకు బానిసయ్యాడనుకుందాం. వాడు నిన్ను బలవంతం చెయ్యకపోవచ్చు, కాని వాడితో కలిసి తిరగడం వల్ల ఏదో ఒకరోజు పోలీసులు వాణ్ణి పట్టుకున్నప్పుడు నిన్ను కూడా అదే కేసులో ఇరికించే ప్రమాదముంది. మిత్రలారా, ఆచార్య చాణక్యుడు చెప్పిన ఈ నాలుగు సూత్రాలు విన్నాక మీకు అర్థమయ్యుండాలి. స్నేహమనేది ఒక వరం, కాని తప్పుడు వ్యక్తితో స్నేహమనేది ఒక శాపం. నీ జీవిత ప్రయాణంలో వందల మందిని కలుస్తావు, వేల మందితో మాట్లాడతావు. కాని నీ అంతరంగిక వలయంలోకి, ఇన్నర్ సర్కిల్ లోకి తీసుకునే ముందు వంద సార్లు ఆలోచించు. నమ్మకద్రోహి పక్కన ఉండటం కంటే ఒంటరిగా సింహంలా బతకడం కొన్ని వేల రేట్లు మేలు.
మీ చుట్టూ ఉన్న స్నేహితులు ఈ నాలుగు రకాల్లో ఎవరైనా ఉన్నారేమో ఇప్పుడే గమనించండి. ఒకవేళ ఉంటే ఆలస్యం చెయ్యకుండా వారి నుండి దూరం జరగండి. ఎందుకంటే రేపు మీరు ఏడవడానికి కారణం మీ శత్రువు కాదు, మీరు అతిగా నమ్మిన మీ స్నేహితుడే. ఆచార్య చాణక్యుడు చెప్పిన ఈ చేదు నిజాలు మీ కళ్ళు తెరిపించాయని నేను నమ్ముతున్నాను. గుర్తుంచుకోండి, మీ పక్కన వంద మంది ఉండటం కంటే ఒక్క నమ్మకమైన స్నేహితుడుండటం మిమ్మల్ని శిఖరానికి చేరుస్తుంది. మీ జీవితంలో కూడా ఇలాంటి కపట స్నేహితులు ఎప్పుడైనా ఎదురయ్యారా? మీ అనుభవాన్ని కింద కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే, ఇతరులకు కూడా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే వెంటనే ఒక లైక్ కొట్టండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఇలాంటి మరిన్ని లైఫ్ లెసన్స్ మరియు చాణక్యనీతి పాఠాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.